అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. లైవ్లో ఎవరికైతే ఎవరైతే వచ్చారో మీరు ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారో కొంచెం తెలియజేస్తే బాగుంటుంది ఇన్షాల్లా. ఈ యొక్క live చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, ఏప్రిల్ నెల ఇరవై రెండవ తారీఖు కశ్మీర్ ఊరిలో పెహల్గామ్ అనే ఊరిలో ఉగ్రవాదులు దాడి చేశారు. చాలామందికి అర్థం కాక చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఈ యొక్క ఉగ్రవాదులు దాడులు ఏదైతే జరిగాయో ఇవన్నీ కూడా వాళ్ళ దేశం కోసం చేసుకున్నారేమో అని కొంతమంది భావిస్తున్నారు. కానీ ఒక ముఖ్యమైన విషయం మీ అందరికీ తెలియజేయాలి. ముందుగా ఎవరైతే లైవ్లో ఉన్నారో ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మరికొంతమందికి ఈ live అనేది వెళ్తుంది ఇన్షాల్లా. నా ప్రేమ మిత్రులారా, ఏదైతే ఉగ్రవాది దాడి జరిగిందో దానికి గల ముఖ్యమైన కారణం చాలామంది తెలుసుకోవాలి. ఎందుకు అంటే ఇది బయటికి చూపించడానికి కనిపించడానికి అయితే ఏమీ తెలియట్లేదు, కానీ దీని లోపల కొన్ని ముసుగులు ఉన్నాయి. ఈ విషయాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అని చెప్పి ఈ యొక్క live నేను చేయడం జరుగుతుంది.
దయచేసి ముందుగా వీడియోని లైక్ చేయండి. లైవ్లో ఎవరైతే ఉన్నారో లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇన్షాల్లా మరికొంతమందికి ఈ live అనేది పాస్ అవుతుంది. ఆ తర్వాత నేను అసలైన విషయాన్ని చెప్తాను, అసలు ఎందుకు ఈ యొక్క ఉగ్రవాది దాడి జరిగింది, దీనికి గల ముఖ్యమైన కారణం ఏమిటి. ఆల్రెడీ మనం చూస్తున్నాము సోషల్ మీడియాలో చాలామంది దీని గురించి చెప్తున్నారు. కొన్ని వీడియోస్ కూడా మన ముందుకు వచ్చాయి. కొన్ని వీడియోస్లో కొంతమంది చెప్తున్న విషయం ఏమిటి అంటే, ముస్లింలు చాలా మంచివారు. ఈ మా ఈ విషయం ఎవరు చెప్తున్నారు? హైందవ సహోదరులు చెప్తున్నారు. ముస్లింలు చాలా మంచివారు, వాళ్ళు మాకు సహాయం చేశారు, వాళ్ళు మాకు వాళ్ళ ఇంటి లోపలికి తీసుకువెళ్ళి భోజనం తినిపించారు, మమ్మల్ని వాళ్ళ యొక్క బంధువుల్లాగా చూసుకున్నారు ఎప్పుడైతే ఈ యొక్క దాడి జరిగిన తరువాత. ఎందుకంటే కాశ్మీర్లో వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఒక టూరిజంగా, ఒక యాత్రికులుగా వెళ్ళారు. అక్కడ వాళ్ళు వాళ్ళ యొక్క ఆనందం వ్యక్తం చేసుకోవడానికి, సరదాగా గడపడానికి వెళ్ళిన ప్రదేశం అది. ఆ యొక్క ప్రదేశంలో ఇలా జరగడం చాలా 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 బాధాకరమైన విషయం. ఇంకా బాధాకరమైన విషయం ఏమిటి అంటే, ఆల్రెడీ మన యొక్క దేశములో, మన ఇండియాలో, మన భారతదేశంలో ముస్లింలకి హైందవులకి చిచ్చు పెట్టడానికి చాలా ప్లాన్స్ జరుగుతున్నాయి, చాలా ఆలోచనలు జరుగుతున్నాయి. ఈ సమయంలోనే ఇలా జరగడం చాలా బాధాకరమైన విషయం. కానీ దీనికి గల ఒక కారణం ఏమిటి అంటే, కొంతమందికి ఎవరైతే ఇప్పుడు మనం చూసామో, ఎవరైతే ఉగ్రవాది దాడి చేశారో వీళ్ళ యొక్క వయసు కూడా అంత పెద్దదైతే కాదు, చాలా చిన్న వయసు. చాలా చిన్న వయసులోనే వీళ్ళు ఈ యొక్క దాడికి పాల్పడ్డారంటే దానికి గల ముఖ్యమైన కారణం, వీళ్ళకి చిన్నప్పటి నుండే బాగా నూరిపోస్తారు. ఏమని అంటే, ముస్లింలు మాత్రమే ఈ దేశంలో ఉండాలి, ముస్లింలు మాత్రమే మొత్తం కర్మ క్రియాకర్త మొత్తం ముస్లింల చేతిలోనే ఉండాలి, ఈ హైందవులు, క్రిస్టియన్స్, వేరే మతస్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని మనం చంపేయాలి అని నూరు పోస్తూ ఉంటారు. కానీ ఒక మాటగా చూసుకుంటే కనుక ఇస్లాం ధర్మంలో ఇలా లేదు. ఇస్లాం ధర్మంలో ఉన్న విషయాన్ని వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఆ ఉగ్రవాదులకి తెలియక వాళ్ళు ముస్లిం అయి ఉండి ఆ యొక్క ముస్లిం యొక్క జాతికే చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. ఇప్పుడు కూడా ఈ మధ్యకాలంలో మనం చూస్తే చాలామంది ముస్లింలు అంటే చాలు, అమ్మో ముస్లింలు ఉగ్రవాదులు, ముస్లింలు ఫలా, ముస్లింలు ఫలా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ముస్లింల పైన చాలా తప్పుగా వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని తీసుకుంటున్నారు.
కానీ ఇప్పుడు మనం ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరికి కూడా తెలిసి మరి హాని కలిగించకూడదు. ఎవరిని కూడా తెలిసి మరి తిట్టడం కానీ, గొడవల్లోకి వెళ్ళడం కానీ, ఇలాంటి పనులు ఏదైతే ఉన్నాయో దయచేసి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. మనం ఏ తప్పు చేయట్లేదు, అయినా కూడా మన యొక్క ముస్లిం సమాజం పైన చేసింది మనం కాదు, కానీ వీళ్ళకి ఒక అవకాశం దొరుకుతుంది. ఎవరైతే వేరే మతస్థులు ఉన్నారో వాళ్ళకి అవకాశం మనం ఇవ్వకూడదు. ఆ యొక్క అవకాశాన్ని ఇవ్వకూడదు అంటే ముందుగా మనం జాగ్రత్తగా ఉండాలి, మన యొక్క ఆచరణలు జాగ్రత్తగా ఉండాలి, మన యొక్క విధి విధానాలు జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ జాగ్రత్తగా ఉంటేనే మనం ముందుకు వెళ్ళి జాగ్రత్తగా ఉండగలము. ప్రతి ఒక్కరు కూడా మనం సమాధానం చెప్పగలము. ఈ ఉగ్రవాదులు దాడి చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, వాళ్ళు చిన్నప్పటి నుండి ఏదైతే అర్థం చేసుకున్నారో అదే islam అని చెప్పి వాళ్ళు భావిస్తూ కూడా, అదే దీన్ అని చెప్పి భావిస్తూ కూడా వాళ్ళు ఈ యొక్క దాడికి పాల్పడ్డారు. కానీ ఖురాన్ గ్రంథంలో allah తాలా తెలియజేస్తున్నారు, అమాయకులైన ప్రజల ప్రాణాలు తీయడం, అది ఒక్క ప్రాణమైనా కానివ్వండి, ఒక్క ప్రాణం తీసినా కూడా పూర్తి సమాజం యొక్క ప్రాణం తీయడం రెండూ కూడా ఒకటే. అమాయకులైన ప్రజల ప్రాణాలు తీయకూడదు అని చెప్పి స్వయంగా ఖురాన్ గ్రంథం మనకి తెలియజేస్తుంది. మరి వీళ్ళు ఖురాన్ ఏం అర్థం చేసుకుని ఉంటారు అని చెప్పి అంతమంది యాత్రికుల్ని చంపి ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఖురాన్ని అర్థం చేసుకోలేదు, ఖురాన్ని వాళ్ళ ఖురాన్ గురించి వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఏదైతే నూరు పోసారో అదే విషయాన్ని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, దీనికి గల కారణం ఏమిటి అంటే, హిందువుల యొక్క హిందువులు, ముస్లింలు, అదేవిధంగా వేరే మతస్థులు ఇండియాలో ఉంటున్నారు కాబట్టి ఈ ఇండియాలో ఉన్న ముస్లింలకి చిట్టు చిచ్చు పెట్టాలి. ఈ ముస్లింలు ఎలా శుభ్రంగా బతుకుతున్నారు, ఈ ముస్లింలు హైందవులతో కలిసి, క్రిస్టియన్స్తో కలిసి, వేరే మతస్థులతో కలిసి శుభ్రంగా ఎలా ఉండగలుగుతున్నారు, ఆప్యాయతగా, ప్రేమ ఆప్యాయతలతో ఎలా ఉండగలుగుతున్నారు అని చెప్పి వాళ్ళ వాళ్ళు వారవలేక ఈ యొక్క దాడి అనేది చేశారు. ఆ దాడి చేసే సమయంలో కూడా మనం కొన్ని విషయాలు గమనించవచ్చు. పేరు అడిగి మరీ వాళ్ళ యొక్క ప్యాంట్ తీసి మరీ చూసి మరీ చంపడం జరిగింది. ఇక్కడ మీకు ఏం అర్థమవుతుందో ఒకసారి మీరే ఆలోచించండి. అలా చేశారు అంటే ఇది ఒక మతాన్ని రెచ్చగొట్టడానికి, అంటే ఇక్కడ ముస్లింలు చేస్తున్నారు, ఆ ముస్లింలు ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాదులు చేసిన పని ఎలా ఉంది అంటే హిందువులకి, ముస్లింలకి, క్రిస్టియన్స్కి, వేరే మతస్థులకి గొడవలు పెట్టాలి, ముస్లింలు ముస్లింలని వీళ్ళు తప్పుగా అర్థం చేసుకోవాలి అనే ఆలోచనతోనే ఈ యొక్క దాడి అనేది జరిగింది అని చెప్పి చాలా చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అందువలన మనం జాగ్రత్తగా ఉండాలి. మనం మనమైతే ఏ దాడి చేయలేదు, మనకైతే ఎటువంటి సంబంధం కూడా లేదు. కానీ ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో తప్పకుండా ఆ యొక్క ప్రాణాలు ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో మనమందరం కూడా దుఆ చేద్దాం, అల్లాహు తాలా వాళ్ళకి వాళ్ళ యొక్క కుటుంబాలకి శాంతి కలిగించాలి అని చెప్పి. ఎందుకంటే ప్రాణం అనేది ప్రాణమే. ఇంటికి నలుగురు ఉంటే ఆ నలుగురిలో ఒక్కరు కోల్పోయారంటే కనుక ఆ ఇల్లంతా కూడా చాలా బాధలో మునిగిపోయి ఉంటుంది. అలాంటి పరిస్థితి ఈరోజు అక్కడ ఉన్న ఎవరైతే యాత్రికులు వెళ్ళారో వాళ్ళకి జరిగింది. మన ఇంట్లో ఎవరిని మనం కోల్పోలేదు కాబట్టి మనకి ఆ బాధ అనేది తెలియదు, చూస్తూ ఉంటాము కానీ ఆ బాధ ఎలా ఉంటుందో అది మనకైతే తెలియదు. కానీ చాలా బాధాకరమైన విషయం. నేను అదేవిధంగా నా యొక్క తోటి సహోదరులు దీన్ని చాలా కఠినంగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. మా కొన్ని వార్తలు చూస్తే కనుక పాకిస్తాన్ ఈ యొక్క విషయం చేయలేదు అంటే ఈ దాడికి పాకిస్తాన్కి ఎటువంటి సంబంధం లేదని చెప్పి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో అల్లాహకే తెలియాలి. సో దాంట్లో అయితే మనం వెలదలుచుకోలేదు. కానీ ఎవరైతే మన యొక్క సహోదరులు ఉన్నారో వాళ్ళకి తెలియజేసే ఒక ఒక విషయం ఏమిటి అంటే, మనమందరం కూడా మన యొక్క తోటి సహోదరులతో మిత్రులతో కలిసిమెలిసి ఉండాలి, భాయ్ భాయ్గా ఉండాలి. ఎవరిని కూడా చెడుగా చూడకూడదు, ఎవరిని కూడా ఈడు ఈడు మత ఉన్మాది అనే పేరు మనం తెచ్చుకోకూడదు, అలాంటి పనులు మనం చేయకూడదని చెప్తున్నాను. అలాంటి పనుల నుండి కూడా మనం అందరం దూరంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇన్షాల్లా. ముఖ్యమైన విషయం నేను ఏదైతే చెప్పానో అదైతే విషయం ఇదే. మన యొక్క భారతదేశంలో హిందువులకి ముస్లింలకి వేరే మతస్థులకి గొడవలు పెట్టాలి అనే ఉద్దేశంతోనే ఈ యొక్క దాడి అనేది జరిగింది. అందుకని ఈ యొక్క దాడిని ఉద్దేశించి వేరే మన హైందవ సహోదరులు ఎవరైతే ఉన్నారో, క్రిస్టియన్ సహోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఇది మన మధ్యలో చిచ్చు పెట్టడానికి జరిగిన దాడి. ఈ యొక్క దాడి నుండి ప్రతి ఒక్కరు కూడా మేమందరం కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నాము, నివాళులు అర్పిస్తున్నాము వాళ్ళకి, ఎవరైతే చనిపోయారో వాళ్ళకి. మాకు కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక వేరే పరాయి దేశం నుండి ఒక వ్యక్తి వచ్చి, ఆ నలుగురు వ్యక్తులు వచ్చి మా యొక్క దేశంలోకి చొరబడి మా దేశంలో ఉన్న ప్రజలకి వీళ్ళు హాని కలిగించారు అంటే ఇది దేశ భద్రతకి కానీ మన దేశంలో ఉన్న ప్రజలకు కానీ చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి తప్పు మళ్ళీ జరగకూడదు అని చెప్పి మేము ఆ యొక్క భగవంతుడికి అల్లాహ్కి కోరుకుంటున్నాము ఇన్షాల్లా. ఎవరైతే లైవ్లో ఉన్నారో ఈ లైన్ లైవ్ని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకు కూడా ఈ యొక్క ఆ వీడియో అనేది వెళ్తుంది అని ఒకే ఉద్దేశం, అంతే తప్ప ఇంకా వేరే ఏమీ లేదు. అదేవిధంగా ఏదైతే దాడులు జరిగాయో కొవ్వొత్తుల ర్యాలీ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఏదైతే ర్యాలీ జరుగుతున్నాయో మీకు అవకాశం ఉంటే మీరు కూడా ఆ యొక్క ర్యాలీల్లోకి వెళ్ళి పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు నాకు ఒక ఇన్విటేషన్ ఉంది, వెళ్ళాలి ఇప్పుడు. కాకపోతే రెండు విషయాలు, ఆదివారం కాబట్టి అందరూ ఇళ్లలో ఉంటారు కాబట్టి ఒక విషయం మీకు మీతో కూడా మాట్లాడాలి, మన యొక్క సబ్స్క్రైబర్స్తో మాట్లాడాలి అని చెప్పి నేను లైవ్లోకి వచ్చాను ఇన్షాల్లా.
దీని ప్రకారంగా వీడియోస్ అయితే రావట్లేదు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దీని వీడియోస్ అయితే నేను కొంచెం పక్కన పెట్టాను. ఇన్షాల్లా నా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆలోచన విధానాలు ఏదైతే ఉన్నాయో వీటిని మార్చుకోవాలి, సరి చేసుకోవాలి. ఎవరైనా తప్పుగా వేలెత్తి చూపిస్తే కనుక ఆ తప్పు చూపించినప్పుడు వాళ్ళకి మనం సరైన సమాధానం చెప్పాలి. మేము మీ ముందే ఉంటున్నాము, మీతోనే ఉంటున్నాము, మీతో కలిసిమెలిసి ఉంటున్నాము, మనమందరం కూడా తోటి సహోదరులము అని వాళ్ళకి నమ్మకం కలిగించాలి. ఇలాంటి దాడులు జరగడం వలనే ముస్లింల పైన చెడు ప్రభావం పడుతుంది. ఈ విషయాన్ని కూడా మనం అందరం గమనించాలి. ఈ యొక్క చిన్ని విషయం మీ అందరికీ తెలియచేయాలని చెప్పి నేను కూడా live వచ్చాను. ఇప్పుడు నాకు ప్రోగ్రామ్ అయితే ఉంది, అల్హమ్దులిల్లాహ్ నేను వెళ్తున్నాను ప్రోగ్రామ్కి. ఆ యొక్క ప్రోగ్రామ్ కూడా సక్సెస్ అవ్వాలి. సేమ్ ఇదే టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ అటాక్ ఏదైతే జరిగిందో, ఉగ్రవాదుల దాడి ఏదైతే జరిగిందో ఆ యొక్క దానికోసం కొవ్వొత్తుల ర్యాలీ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ అనేది ఉన్నది. అల్హమ్దులిల్లాహ్ నేను వెళ్తున్నాను. మీరు కూడా ఏదైనా మీ దగ్గరలో ఎలాంటి ప్రోగ్రామ్ జరిగితే అక్కడ కూడా వెళ్ళండి. ముస్లింలు ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వారికి శిక్ష తప్పకుండా పడాలి. ఆ తప్పు చేయడానికి ఎవరైతే సహాయం చేశారో వాళ్ళకు కూడా శిక్ష అనేది పడాలి. ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. మన వల్ల అయితే ఏ తప్పు జరగలేదు, తప్పు జరగకుండా కూడా చూసుకోవాలి. ఏదైతే వాళ్ళ యొక్క ఉద్దేశం ఉందో ఆ యొక్క ఉద్దేశం నుండి మనం అందరం కూడా బయటికి రావాలి. వాళ్ళు ఏ ఉద్దేశంతో అయితే ఈ యొక్క దాడి చేశారో ఆ యొక్క ఉద్దేశాన్ని మనం కాపాడుకుంటూ కూడా దాన్ని మనం చేయకుండా జాగ్రత్త పడుతూ కూడా మన యొక్క జీవితం సాగించాలి ఇన్షాల్లా. అదేవిధంగా ఇంకా దీని గురించి, వక్ఫ్ బోర్డు గురించి చాలా వీడియోస్ మన యొక్క ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇలాంటి విషయాన్ని తప్పకుండా మన యొక్క తోటి సహోదరులు కూడా తెలియజేస్తే islam అంటే ఏంటి, ఇస్లాంలో జరుగుతున్న లోపతాపాలు ఏమిటి, ఇవన్నీ కూడా తెలియజేస్తూ ఉంటే ఇన్షాల్లా దీనివలన మనందరికి కూడా లాభం కలుగుతుంది. ఈ చిన్ని విషయంతోనే నేను సెలవు తీసుకుంటున్నాను. live ఎవరైతే ఉన్నారో తప్పకుండా వీడియోని లైక్ చేసి మీరు వెళ్ళవచ్చు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.